హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ మీరందరూ అడుగుతున్న కల్యాణి కాటన్ శారీస్ అయితే వచ్చేసాయండి. ఈ కళ్యాణిలో కూడా 2 టైప్స్ వచ్చాయండి. చెక్ చేసి తీసుకున్నాను అనమాట నేను, అందుకోసం మనకి ఇన్ని డేస్ కూడా పట్టింది. చాలా మంది అడుగుతున్నారు, బట్ సింగిల్ కలరే డిమాండ్, ఇందులో సింగిల్ కలరే ఫుల్ డిమాండ్ ఉంది, అందుకోసం సింగిల్ కలర్ తీసుకొచ్చాను. ప్యూర్ కల్యాణి కాటన్, ప్యూర్ అనమాట, 100% ప్యూర్ కల్యాణి కాటన్. ఇంకొకటి ఉందండి, ఒక 50 రూపీస్ డిఫరెన్స్తో ఏమో ఉంది, నాకు అస్సలు నచ్చలేదు. సో కలర్ అయితే యాస్టీస్గా ఉంది, క్లాత్ డిఫరెన్స్ వచ్చింది. సో క్లియర్గా చెక్ చేసి తీసుకున్నాను అనమాట. సో ప్యూర్ కల్యాణి కాటన్. ఓకే, ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ విత్ గ్రీన్ అద్దర్స్ అండి, అసలు చాలా బాగుంది. ఆరెంజ్ విత్ గ్రీన్ అంటేనే చాలా శారీస్లో బాగుంటుందండి. శారీస్ కానీ లెహెంగా స్టిచ్ చేయించుకున్న కానీ ఆరెంజ్ గ్రీన్ అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. సో ఈరోజు కల్యాణి కాటన్ స్పెషల్. సో ఇది ఏంటంటే ఈ శారీ స్పెషల్ ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. సో పెద్దవాళ్ళే కట్టుకోవాలి అని ఉండదు, చిన్న వాళ్ళకు అసలు ఇంకా క్లాసీగా ఉంటుంది, ఫుల్ నైస్గా ఉంటుందండి. సో ఒకరోజు కట్టుకొని కూడా ట్రై చేస్తాను. సో ప్రజెంట్ అయితే ఫుల్ స్టాక్. సో మనం ఫస్ట్ టైం పెడుతున్నాం, బట్ ఫుల్ స్టాక్ తీసుకొచ్చేసాను, ఎందుకంటే వీటి డిమాండ్ నాకు తెలుసు కాబట్టి. So green and orange combination, wow. అదే గ్రీన్ బ్లౌజ్తో పేరప్ చేసేసుకొని కట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా, డెఫినెట్గా ట్రై చేస్తాను ఒకరోజు. సో ప్రజెంట్ అయితే నీడున్న వాళ్ళు ఫాస్ట్గా order chyyndi.